వదిన ఇదిగో నా గుబ్బిస్తున్నాను, నీ వైర్ కనెక్ట్ చేసుకో అని అంది. అత్తయ్య వెంటనే అమ్మ దయచేసి గుబ్బ అనుకో, ప్లగ్ కానీ అడాప్టర్ కానీ అను అని అంటున్నారు. దీన్ని ఏమని పిలవాలమ్మా?
హ్మ్. ఆహ్, నేనైతే చార్జరే అంటాను. ఆవిడకి మరి సెపరేట్ తీసివ్వాల్సొస్తుంది గదా!
ఇంకా చార్జర్ అంటే దీనికి అంతా వైర్ ఉంటే కదా ఛార్జింగ్ అంటారు. ఇదంతా ఇక్కడ వైర్ ఉంటే దీని గుబ్బ కొత్త పేరండి.
ఆ! నేనైతే గొబ్బే అంటాను. చార్జరే, నేను చార్జర్ అనే అంటాను.
ఇదిగో దీనికి గుబ్బ అంటారంట, కొత్త పేరు.
తెలుగు అకాడమీ వాళ్ళకి రిపో రిపోర్ట్ చేస్తున్నా. షబ్బా!
తెలుగు అకాడమీ వాళ్ళకి చెప్దాము కొత్తగా దీనికి గుబ్బ అంటారని మా అత్తయ్య నవ్విస్తున్నారండి.
మా గుంటూరు భాషే.
తప్పేముంది మరి?
గుంటూరు భాష మాది.
ఓహో, గుంటూరులో గుబ్బ అంటారా?
ఆ!
సరేనండి, గుంటూరు సబ్స్క్రైబర్స్ ఎవరన్నా ఉంటే చెప్పండి మరి.
ఆమేం గోదావరి జిల్లా.
అదిగోండి, గోదావరి జిల్లాలో గుబ్బ అనరంటండి, గుంటూరులో గుబ్బ అంటారంట. కొత్తగా క్రియేట్ చేసింది.
అండి, welcome to my new vlog. So ఇవాళ నేను, మా బున్నబాబు, అలాగే మా పిల్లలు చేసే సందడంతా కూడా నేను టకటకా చూపిస్తాను, మీరు చకచకా చూసేయండి. పెద్ద విషయం జరిగిందండి. కిందకి వెళ్దామంటే చున్నీ వేసుకుందామని చూస్తున్నాను, ఈ డ్రెస్కి చున్నీ కనిపించట్లేదు. సో జనరల్గా మీకు కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయని అనుకుంటున్నాను. ఎవరెవరికి ఇలా లాస్ట్ మినిట్లో ప్యాంట్ దొరకపోవడం, చున్నీ దొరకపోవడం జరుగుతుందో ప్లీజ్ కామెంట్.
మామూలుగానే పెద్ద ఆర్గనైజ్డ్గా ఏం సర్దనండి. సో నేను ఎలా పెట్టుకుంటానంటే అవన్నీ కొంచెం అట్లా సిల్క్ బేస్డ్, ఈ కాట్ ఈ సమ్మర్లో వేయలేనివి కొంచెం అట్లా పైన ఉంటాయి అప్పుడప్పుడు వేసుకోవడానికి. అండ్ ఇదంతా కాటన్స్ పెట్టుకుని ఇదంతా కూడా చున్నీలు పెట్టుకున్నాను. ఈ చున్నీ దొరకలేదని మొత్తం కెలికేసానండి. మా అమ్మ వచ్చి చూసిందంటే ఇది అల్మారా లేకపోతే ప్యాంట్ కుప్ప అని అడిగిద్ది డెఫినెట్గా. దేవుడి దేవుళ్ళ చున్నీ దొరికితే బాగుండు, ఇంకా దొరకకపోతే మా మేట్స్ని అడిగన్నా ఎత్తుక్కోవాలి.
సో ఇక్కడ లేదు కాబట్టి ఖచ్చితంగా మా కింద ఉన్న క్రిషిగాడి రూమ్లో ఉండి ఉంటుంది. పొరపాటున కానీ వెళ్ళి డైరెక్ట్గా నా చున్నీ దొరకలేదు నీ రూమ్లో కానీ ఉందా అంటే ఇంకా ఫుల్ ఖర్చు వస్తుంది దానికి, నేను తీసుకున్నానా నన్ను అడుగుతున్నావు ఏంటి అని. సో మనం ఆ స్టైల్లో అడగకూడదు. బంగారం నా చున్నీ కనిపించలేదమ్మా చూసావా నానా అని ఆ స్టైల్లో అడిగితే ఆ మమ్మీ ఇక్కడ ఉంది అంటది. సో ఎలా రియాక్ట్ అయిద్ది, నాకు ఇస్తుందా లేదా చూద్దాము, కిందకి వెళ్దాము.
సో ఇంకా తులసమ్మకి వాటర్ వేద్దాము. రోజు పొద్దున్న స్నానం అవ్వగానే ఇట్లా ఒక చెంబుడు నీళ్ళు అయితే తులసమ్మకి పోయడం నాకు అలవాటండి. తర్వాత పూజ చేసుకున్నా. ఫైనల్గా చున్నీ దొరికేసిందండి. నేను ఎక్స్పెక్ట్ చేసినట్టే ఇదిగోండి అమ్మాయి రూమ్లో ఉంది. పాపం మా కార్తీక కొంచెం హెల్ప్ చేయరా అంటే ఇదిగో చూసారా, దీన్ని ఇంకా అధ్వానంగా ఉంది నా ర్యాక్ కంటే కూడా. వెతకమ్మ కొంచెం అంటే వెతికిచ్చింది, అడుగుని దొరికింది మేడం అని చెప్పింది. ఇంకా బుడ్డమ్మ ఇంకా నిద్ర లెగవలేదండి, స్టిల్ ఆన్ the bed.
బున్నబాబుని నేనే వాక్కి తీసుకెళ్ళానండి. వాకర్ రాలేదు, దెబ్బకి వీడి దెబ్బకి ఒక్క రోజుతోటే అయిపోయింది ఆ సంబరం. సో ఏమన్నాడంటే చాలా లాగేస్తున్నాడు మేడం అని అన్నాడు. నేను అనుకున్నా ఇంకా అయిపోయింది రేపు రాడు అని, అనుకున్నట్టే అబ్బాయి రాలేదు. సో ఇంకా వీడేమో నిన్న అలవాటు అయిపోయింది కదండి, ఇంకా ఓ అరుపులు అనమాట వాకింగ్కి వెళ్దామని చెప్పేసి. ఇంకా సరే వెళ్దాంలే నాన్న పాపం ఉసూరుమంటున్నాడని నేనే తీసుకెళ్ళి తీసుకొచ్చా. వాకింగ్ టైంలో వ్లాగ్ చేద్దామని వాకింగ్ టైంలో వ్లాగ్ చేద్దామంటే ఇంకా ఫోన్ పట్టుకొని ఇవ్వడండి నన్ను. సో బాగా ఉలిపిరిగా ఉంటాడు, అందుకని నేను ఆ టైంలో ఫోన్ తీసుకెళ్ళలేదు. ఇదిగోండి ఇప్పుడు ఎవరో వచ్చారంట. రోడ్డు మీద మనిషి రోడ్డు మీద మనిషి వెళ్ళడానికి ఎవరు ఏదో రోడ్డు అంతా వీడిది అయిపోయినట్టు ఎవరు నడిస్తే వాళ్ళని చూసి భవ భవ అని అరవడం.
Bunnu ఎవరు వచ్చారు, ఎందుకు అరిసావు? తప్పు కదా, ఎందుకు అరుస్తున్నావు అట్లా? పిచ్చెక్కిందా నీకు? Are you mad? Are you mad? పిచ్చెక్కిందా, ఎందుకు అరుస్తున్నావు అట్లా? పొద్దు నుంచి కొబ్బరి చిప్పతో ఆడుతున్నాడండి. వీడికి మహా ఇష్టం అనమాట కొబ్బరి చిప్పలంటే. వీడికి విడిగా బొమ్మలు అనవసరం అసలు, ఈ చిప్పలు చాలు.
ఫోటో ఫోటో ఇలా ఫోటో అంటే ఒక నిమిషం ఆగుతాడండి. వాడికి ఇంక డౌట్ వస్తుంది, వీడియో తీస్తున్నానంటే అస్సలు నచ్చదు, ఇంక వెళ్ళిపోతాడు. ఏంటి ఫోటో ఇన్ని గంటలు తీస్తుంది ఏంటి అనుకుంటాడో ఏంటో మరి.
ఇవాళ రంగురంగుల పూలతోటి నా శుక్రవారం పూజ అయిపోయిందండి. ఎల్లో కలర్ పూలు కూడా వచ్చాయి, చాలా అందంగా ఉంది దేవుడి గది.
పెడతానే.
అలా అని కాదు, ఆ వర్డ్ కూడా ఉంది అని చెప్పు నువ్వు.
మా అత్తమ్మ అండి,
అది
మా అత్తమ్మ నా ఫోన్ ఛార్జర్ ఏదమ్మా, అడాప్టర్ ఏది అని మమ్మీని అడుగుతుంటే, వదిన ఇదిగో దీనికి పెట్టుకున్నావు నిన్న, ఇదిగో దీనికి పెట్టుకో అన్నారండి. సో దీనికి యాక్చువల్లీ సెట్ అవ్వదండి, ఇది యాపిల్ కాదనమాట, యాపిల్ ఛార్జర్ కాదు కాదు అంటే సరే అమ్మ మరి నేను నేను పొరపాటున ఏదో పెట్టినట్టున్నాను, ఇది కాదనుకున్నారు. సరే ఇదిగో వదిన ఇదిగో నా గుబ్బిస్తున్నాను, నీ వైర్ కనెక్ట్ చేసుకో అని అంది. అత్తయ్య వెంటనే అమ్మ దయచేసి గుబ్బ అనుకో, ప్లగ్ కానీ అడాప్టర్ కానీ అను అని అంటున్నారు. అయితే ఏదో ఒకట్లే అంటుంది. అమ్మ దీన్ని ఏమని పిలవాలమ్మా?
హ్మ్. ఆహ్, నేనైతే చార్జరే అంటాను. ఆవిడకి మరి సెపరేట్ తీసివ్వాల్సొస్తుంది గదా!
ఇంకా ఛార్జర్ అంటే దీనికి అంతా వైర్ ఉంటే కదా ఛార్జింగ్ అంటారు, ఇదంతా ఇక్కడ వైర్ ఉంటే దీని గుబ్బ
ఆ! నేనైతే గొబ్బే అంటాను.
చార్జర్, నేను చార్జర్ అని అంటాను.
కొత్త పేరండి, ఇదిగో దీనికి గుబ్బ అంటారంట, కొత్త పేరు.
తెలుగు అకాడమీ వాళ్ళకి రిపోర్ట్ రిపోర్ట్ చేస్తున్నా.
షబ్బా!
తెలుగు అకాడమీ వాళ్ళకి చెప్దాము కొత్తగా దీనికి గుబ్బ అంటారని మా అత్తయ్య నవ్విస్తున్నారండి.
మా మామయ్యకి గూడా అలాగే చెప్పేదని చెప్పు.
మా మావయ్య మావయ్య నువ్వు నువ్వు ఆయన ఆయన నీ బ్రదర్ కాబట్టి నేనేమనేవారు కాదు. వదినలు కరెక్ట్ చేస్తారు ఇలా తప్పులు మాట్లాడితే. అన్నయ్యలేమో అమ్మో మా చెల్లి ఫీల్ అయిద్దేమో అని చెప్పరు.
అహా! అన్నయ్య మాట్లాడినా ఈ మాట మాట్లాడు అనేది అన్నయ్యని.
ఓకే, మావయ్య ఎప్పుడన్నా ఏమన్నా అంటేనా తప్పేముంది మరి?
గుంటూరు భాషే. గుంటూరు భాష మాది.
ఓహో, గుంటూరులో గుబ్బ అంటారా?
ఆ!
సరేనండి, గుంటూరు సబ్స్క్రైబర్స్ ఎవరన్నా ఉంటే చెప్పండి మరి.
ఆమేమో గోదావరి జిల్లా.
అదిగోండి గోదావరి జిల్లాలో గుబ్బ అనరంటండి, గుంటూరులో గుబ్బ అంటారంట. కొత్తగా క్రియేట్ చేసింది, చూడాలి మరి ఎవరెవరు దీన్ని ఏమని ఎలా పిలుస్తారో ప్లీజ్ కామెంట్. నేను జస్ట్ తులసమ్మ దగ్గర వాటర్ పోసి వచ్చేసరికి చూస్తారండి ఏం చేశాడో. ఆల్రెడీ ఇది వన్ మంత్ అవుతుంది, అలాగే మేనేజ్ చేస్తున్నాను, ఎన్ని చెప్పులు కొంటాంలే అని. ఈరోజు ఇదిగోండి ఇది చేశాడు. ఎలా పడుకున్నాడో చూడండి, నాకు సంబంధం లేదు, మంచి మొత్తుగా ఉన్నాడు బుడ్డోడు.
ఇంకా పైగా విసుగ్గా మొహం పెడతాడు. ఈ చిరిగిపోయిన లీష్ తీస్తే ఊరుకోడండి, ఆ పిచ్చి లీష్ తోటే ఉంటాడు. మళ్ళీ అలా పైన ముడులు ముడులు ఈ తీసేద్దాం, ఎవరిని వస్తే బాగోదు చూడ్డానికి అనుకుంటాను. ఇంకా అవి తీసేస్తే ఇంక అంతే, ఇంక నన్ను తీసేస్తాడు ఇంట్లో నుండి. అది పరిస్థితి. ఇంకా బుడ్డోడికి ఇష్టం కదా అని నేను అలాగే ఉంచేస్తున్నాను.
జెప్టో నుంచి ఇంకో కొత్త చెప్పులు ఆర్డర్ పెట్టానండి. సో నెలకి ఇదివరకైతే ఒక్కటే పెట్టేదాన్ని, ఇప్పుడు ఏకంగా రెండు మూడు పెట్టాల్సి వస్తుంది వీడి వల్ల. ఫ్రెష్ కరివేపాకు చెట్టు అండి. సో ఇవాళ బెండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను లంచ్లోకి. సో ఇట్లా ఫ్రెష్గా ఇలా కోసి వేసిన ఆకే ఇష్టం నాకు. మనం చేసే బెండకాయ కూరకి రెండు రెబ్బలు చాలండి. ఎందుకంటే ఎక్కువ వేసామంటే బెండకాయలు ఏరుకోవాలా కరివేపాకు ఏరుకోవాలా అని అడుగుతారు. జస్ట్ ఫ్లేవర్ కోసమే కానీ ఫ్రాంక్గా చెప్పాలంటే నేను కూడా తినను, పక్కన పెట్టేస్తూ ఉంటాను. కానీ తింటే మంచిదంట, మీరైతే తినండి.
బున్నుగడు మంచిగా నిద్రపోయి లేచాడండి. కాస్త కూస్తో చివాట్లు పడినాయి, ఎందుకంటే చాలా కోపం వచ్చింది నాకు. ఒక్క నిమిషంలో ఆ చెప్పు అలా కొరికేశాడు. సరే తిట్టానని ఇప్పుడు నేను మామూలుగా వెళ్ళి, నాన్న జెప్టో అన్నయ్య వచ్చాడమ్మా, గేట్ మోగింది ఎవరు అంటే చూసారా వాడు ఓవర్ యాక్షన్, రెస్పాన్స్ ఇవ్వట్లేదు. ఎంత ఈగో చూడండి వీడికి. అదిగోండి అక్కడ పెట్టి వెళ్ళిపోయాడండి జెప్టో బ్రో. ఇదేంటంటే మిల్క్ ఆర్డర్ చేశాను అనమాట పొద్దున్నే. మా బున్నుగడి భయానికి కామ్గా అలా పెట్టెళ్ళిపోతారు, వెంటనే చూడకపోతే ఇంకా పాలు పాలుగా ఉండవండి, పెరుగో పన్నీరు అయిపోద్ది అనమాట. అది పరిస్థితి.
బున్ను, జెప్టో బ్యాగ్ వచ్చింది కదా, నువ్వేం చెప్పవేంటి? బున్ను బున్ను జెప్టో అన్నయ్య వచ్చాడమ్మా, ఇదిగో నీకోసమే, నీకోసం బ్రెడ్ తెచ్చాడు. ఇందులో బ్రెడ్ ఉంది, బిస్కెట్స్ ఉన్నాయి. అమ్మో వీడు మామూలుడు కాదండి ఓయ్, వాడు డ్రామా కంటిన్యూ చేస్తున్నాడు. సరే ఉండనివ్వండి, ఎన్ని గంటలు ఉంటాడు ఇలాగా. అదిగోండి ఉండనివ్వండి ఎన్ని గంటలు ఉంటాడు అని వచ్చేస్తుంటే చంగుని తలలేపి చూస్తున్నాడు. మళ్ళీ అటు రోడ్డు మీద ఎవరు వెళ్తే వాళ్ళు నరవాలి.
బెండకాయలు ఫ్రై చేద్దామని స్టైల్గా కిచెన్లోకి వెళ్ళానండి. అయితే వెజిటబుల్ కట్టర్ వస్తుంది నాకు రోజు పొద్దున్నే, తను కట్ చేసి వెళ్తే నేను కర్రీస్ చేసుకుంటాను. చూసారా బెండకాయ ఎలా వేసిందో, ఒక బెండకాయ అలా హోల్గా వేసేసింది అనమాట. ఎలా చెప్తామో కొయ్యమని అలా ఖచ్చితంగా కొయ్యదు, అది ఆవిడ స్పెషాలిటీ.
మనాడు పొద్దున ఒక జత చెప్పులు కొరికేస్తాడు కదండి, ఇదిగోండి మనకు పడ్డ బొక్క అనమాట. ఇవాళ కొత్త తెప్పించుకున్నానంటే ఇదిగోండి ఇప్పుడు ఇవి కూడా పట్టుకోవడానికి ట్రై చేస్తున్నాడు దొంగ రాసుకుని. చూడు నువ్వేం చేసావో చూడు, నీ వల్లే కొత్త చెప్పులు ఇవి కొరికావంటే నీకు ఉందే నా చేతిలో. ఏదో తి ఏదో తినే వస్తువులాగా కూర్చో నోరు మూసుకుని. కోపం వస్తుందండి అసలు ఈ టోన్లో మాట్లాడితే అస్సలు ఊరుకోడు.
కిచెన్లో బెండకాయలతో పాటు నేను కూడా ఒక లెవెల్లో వేగిపోయానండి. అంత చెమట్లు, అయ్య బాబో లోపలంతా కూడా కారిపోతున్నాయి. అంటే మామూలుగా విజయవాడ సైడ్ ఇంత చెమట్లు ఉండడం సహజంగానే, హైదరాబాద్లో అయితే ఫస్ట్ టైం. సరే ఈ దానిమ్మకాయ రసం ప్రిపేర్ చేసుకుని అయితే తెచ్చుకున్నానండి. ఎవ్రీడే ఇది పడకపోతే మనకున్న ఐరన్ లెవెల్ పడిపోద్ది. సో ఖచ్చితంగా కొంచెం అన్నా తాగి కృషమ్మకు కూడా ఇస్తూ ఉంటాను. సీరియస్గా కిచెన్లోకి వచ్చి చూసింది, ఏంటిది ఈ గడ్డి ఎవడు తింటాడు అంది ఒకటే మాట. అమ్మ ఆర్డర్ పెట్టుకో అయితే అని చెప్పాను సింపుల్గా.
సో ఫైనల్లీ ఇంట్లోపలికి వచ్చేసానండి. అమ్మో చాలా వేడిగాలి వస్తుంది బయట. హ్యాపీ హ్యాపీగా ఈ జ్యూస్ తాగేసానంటే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. మీకు కూడా ఐరన్ లెవెల్స్ తక్కువ ఉంటే రోజు ఒక్క దానిమ్మకైనా జ్యూస్ చేసుకుని తాగండి. It's very good for health. Evening అలా చల్లగాలికి నేను, మమ్మీ, అత్తమ్మ బయటకు వెళ్ళామండి. మా ఇంటికి దగ్గరలో ఉన్న స్ట్రీట్ షాపింగ్ జోన్ అనమాట. బేసిక్గా ఒక గ్రౌండ్, అది చాలా బాగుంటుంది. సో అది షార్ట్స్లో పెట్టాను, తప్పకుండా చూడండి. అండ్ ఇంటికి వస్తూ వస్తూ నా ఫేవరెట్ స్నాక్స్ అన్ని తెచ్చుకుని ఎంజాయ్ చేశాము. మరి వ్లాగ్ నచ్చిందా? నచ్చితే please like, share and subscribe.